డిప్యూటీ సీఎం జనసేనాని పుట్టినరోజు వేడుకలు సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగపడాలనే ఉద్దేశ్యంతో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందని జనసేన సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆ పార్టీ నాయకులు మొక్కలు నాటారు. స్థానిక దిబ్బ మీద ఎస్సీ కాలనీ, వాగర్త ఎస్సీ కాలనీలలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులతో కలిసి జనసేన నాయకులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ తమ అధినేత పుట్టినరోజు సమాజానికి మేలు జరగాలనే ఉద్దేశంతో 5 రోజుల పాటు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నామని చెప్పారు. మూడవ రోజు ముత్తుకూరు మండలంలో కాలుష్య ప్రభావిత గ్రామాల్లో మొక్కలు నాటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ రహీం, అశోక్, కావలి మస్తానయ్య, ఈదురు ఏకోబు, రాహుల్, తేజ బన్నీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఏదైతే 5 రోజుల పాటు ఈ యొక్క వేడుకలు 5 మండలాల్లో కూడా కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మూడవ రోజు ఏదైతే ముత్తుకూరు మండలంలోని దెబ్బ మీద హరిజనవాడ ఎలిమెంటరీ స్కూల్ నందు ఈ యొక్క మొక్కలను నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, వీళ్ళందరూ పిలుపు మేరకు ఏదైతే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మేము అక్కడక్కడ పంచాయతీ కాలువల్లో కూడా బ్లీచింగ్ కొట్టి క్లీన్ చేస్తూ, అదేవిధంగా స్కూల్స్లో పిల్లలలో అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం అంటే ఒకవైపు పవర్ ప్లాంట్లతో దుమ్ము ధూళితో పొల్యూషన్ అయిపోయి గాలి పీల్చుకునే దానికి కూడా ఎన్నో శ్వాసకోశ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి తరుణంలో ఇదే మండలంలో ఎక్కువ శాతం ప్రతి కుటుంబం కూడా 3 నుంచి 5 మొక్కలను పెంచి మన పర్యావరణాన్ని కాపాడుకోవాలా, మన బిడ్డలను కాపాడుకోవాలా, మన మండలాన్ని కాపాడుకోవాలా, మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఇదందరి బాధ్యత. కాబట్టి ఏదైతే మన ఎన్డీఏ కూటమిలో మన ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు, మా అధినేత జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఏదైతే ఎక్కువ ప్రధానంగా మన ముత్తుకూరు మండలం కావచ్చు, తోటపల్లి గూడూరు మండలం కావచ్చు, వెంకటాచలం మండలం కావచ్చు, ఈ మండలాల్లో ఎక్కువ శాతం ప్రతి కుటుంబం కూడా 5 మొక్కలను నాటండి. మన బిడ్డలతో పాటు మన చెట్లను పెంచుకుంటే మన పర్యావరణాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఈరోజు ఒకప్పుడు మనం తాగడానికి నీళ్లు చెరువులో నీళ్ళు తెచ్చుకొని తాగేవాళ్ళం, కోనేళ్లలో నీళ్లు తెచ్చుకొని తాగేవాళ్ళం, బావిలో నీళ్లు తాగేవాళ్ళం. కానీ ఈరోజు మనం మంచి నీళ్ళు తాగాలంటే 10 రూపాయల నుంచి 20 రూపాయల వరకు క్యాన్ కొనుక్కొని తాగేటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో మంచి గాలి కావాలంటే మనం గాలిని కూడా కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడేదానికి ఎన్నో అవాంతరాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందస్తుగానే భావి తరాలకి మనం ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మన పరిసరాలను మనం కాపాడుకోవాలి అంటే మనం పచ్చని చెట్లను పెంచుకొని ఆ చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ మనం పీల్చుకొని, మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని అవి పీల్చుకొని మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక 5 మొక్కలను పెంచాలని చెప్పి, నాటాలని చెప్పి ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలలో భాగంగా మేము చేసేటువంటి 5 రోజుల కార్యక్రమాల్లో మన పచ్చదనం కోసం కాకుండా మన పర్యావరణాన్ని మనం కాపాడుకునే దానికోసం కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.